Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరు బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. పొద్దున్నే వంట అయితే ప్రారంభించాను. ఇంకా బంగాళదుంప వేపుడైతే చేస్తున్నా క్యారేజీల్లోకి. ఒక పొయ్యి మీద బంగాళదుంపల కూర, ఇంకో పొయ్యి మీద అన్నం పెట్టేసేసాను. బంగాళదుంపలు సిమ్లో పెట్టుకున్నాను అనమాట. ఇవి వేగేలోపు మిగతా పనులన్నీ చేసుకుందామని అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అట్లానే వేరే పొయ్యి మీద అట్లయితే వేస్తున్నాను అనమాట. పిల్లలకి టిఫిన్ వేసేస్తే వాళ్ళు టిఫిన్ తిన్న తర్వాత జల్లయ్యి మిగతా పనులు చేసేసుకోవచ్చు. బంగాళదుంపలే కాబట్టి అవి దాని పని అది చూసుకుంటూ ఉండిద్ది పొయ్యి మీద పడేస్తే. ఇంకా అట్లు కూడా వేసుకోవటం అయిపోయింది. అదే పొయ్యి మీద టీ కూడా పెట్టేసుకున్నాను. టీ తాగాలి కదా పొద్దున్నే. ఇంకా కూర కూడా వేగిపోయింది అనమాట. కారం అయ్యి వేసేసుకున్నాను. కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బట్టలు అయితే ఉతుక్కుంటున్నాను అనమాట. ఇంక ఎండ వచ్చేసేసింది. అంటే వంట టిఫిన్ ఇవన్నీ అయిపోయి పిల్లలకి పెట్టుకొని స్కూల్లో వదిలిపెట్టి వచ్చి నేను కూడా కొంచెం తినాలి కదా. మా అబ్బాయి నేను ఇద్దరం తినేసేటప్పటికి ఇంకా పని చేసుకునేటప్పటికి ఎండ ఎక్కేసేసింది. ఇంకా బట్టలు అయితే ఉతుక్కుంటున్నాను. అంట్లు కూడా తోమి పెట్టేసుకున్నాను అనమాట. ఎండ అసలు పొద్దున్నే ఎండ వచ్చేసిద్ది, మాకు కొంచెం కూడా నీడ ఉండదు. అయినా కానీ చేసుకోవాలిగా. ఇంకా మళ్ళీ ఇప్పుడేమో బయటికి వెళ్ళే పని ఉంది, బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. అందుకనే పని గబగబా చేసుకుంటున్నా. అట్లా అని తినకుండా చేసుకోలేము. తిన్న తర్వాతే నేను మిగతా పనులు చేసుకుంటాను. పిల్లల్ని వదిలిపెట్టి రాగానే నేను కూడా బ్రష్ చేసేసి టిఫిన్ అయితే చేసుకుంటాను. టిఫిన్ అయితే టిఫిన్, అన్నం ఉంటే అన్నం. ఇంకా ఇదిగో బ్యాంక్కి అయితే వెళ్తున్నాను అనమాట. అంటే డ్వాక్రా కట్టాలి కదా, డబ్బులు తగ్గినాయి బ్యాంకులో ఉన్నాయి. అంటే ఫోన్పే వేస్తారు కదా కొంతమంది, అవి తీద్దామంటే ఇంటి దగ్గర ప్రైవేట్ బ్యాంక్ ఉంది, అందులో నుంచి తీస్తుంటే డబ్బులు అయితే కట్ అవుతున్నాయి అన్నమాట. ఇంకెందుకులే ఒకేసారి బ్యాంక్కి వెళ్ళి తెచ్చుకుందాం, ఇంకా వేరే గవర్న బ్యాంక్ ఏటీఎంకి వెళ్ళాలన్నా బ్యాంక్ దగ్గరే ఉంది, ఇంకెందుకులే ఒకేసారి బ్యాంకులో విత్డ్రా చేద్దామని చేస్తున్నాను. ఇంకా బ్యాంక్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా గౌన్ అయితే కుట్టమని ఇచ్చారు. ఈ గౌన్ అయితే కుట్టుకుంటున్నా, లైనింగ్లు అవి కటింగ్ అయితే చేసుకుంటున్నా. అర్జెంట్ అర్జెంట్ అని కుట్టించుకుంటారు కానీ కుట్టినా కానీ తీసుకెళ్ళరు, కానీ అర్జెంట్ అంటారు. ఎప్పుడు తీసుకెళ్తారో తెలియదు కదా. లైనింగులు కూడా నావే పెట్టుబడి, లైనింగులకి డబ్బులు ఇవ్వమంటే శనివారం ఇస్తామన్నారు. ఈలోపు ఖాళీ ఎందుకులే అని చెప్పేసి నేను లైనింగులు తెచ్చి కుడుతున్నాను. బాగుంది కలర్ అయితే. చీర ఇచ్చారు, ఒక పదేళ్ళ అమ్మాయికి అయితే కుట్టమని ఇచ్చారనమాట. అందులో రెండు మీటర్లే పట్టింది, అంటే పన్నా పెద్దగా ఉంది. టాప్ బాటం రెండు మీటర్లలోనే వచ్చేసింది. పైగా కొంచెం ఫ్రిల్ ఫిల్ట్ కూడా కింద ఫిల్ట్ కూడా వేస్తున్నాను.
ఇంకా గౌన్ అయితే రెడీ అయిపోయింది. కానీ క్లాత్ అసలు బాగోలేదు, ముడతలు పడిపోయింది అనమాట. చూడటానికి బాగుంది కానీ రఫ్ అండ్ టఫ్కి పనికిరాదు. ఇంకా అది అయిపోయిన తర్వాత బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి. ఈ టూ బై టూ ముక్కలు కొంచెం త్వరగా అయిపోతాయి కానీ డబ్బులు కానీ రావు నాకు. మళ్ళీ మా ఇంటి దగ్గర డెబ్బై ఇస్తాం ఎనభై ఇస్తాం అని బేరాలు ఆడతారు. ఏమైతే అంతే డెబ్బైయే. పైగా కొంచెం లూజ్ అయినా కానీ వెళ్ళి రాణి సరిగా కుట్టలేదు అని అంటారు. అంటే నా పూర్తి పేరు దీవెన్ రాణి, అందరూ రాణి అంటారు. మళ్ళీ అన్నీ అర్జెంట్వే, నిదానంగా ఇవ్వు అని కూడా అనరు, అన్నీ అర్జెంట్లే వేసుకుంటారు అనుకుంటా. ఇంకా తర్వాత రెండు బ్లౌజులు ఉన్నాయి, అవైతే ఇంకా అర్జెంటు, ఊరికి వెళ్ళాలంట. ముందే తెచ్చి ఇంట్లో పెట్టుకోకపోతే నేను బ్యాంకుకి వెళ్ళి వస్తానే లైనింగ్లు కూడా తీసుకొని వచ్చాను. ముందే తీసుకొని ఇంట్లో పెట్టుకోకపోతే నిదానంగా కుట్టించుకుంటే, అంటే అర్జెంట్ అన్నప్పుడు లూజులు టైట్లు కొంచెం చిన్నగా మిస్టేక్స్ అవుతూ ఉంటాయి కదా, అందుకని లైనింగ్ ఏమో ముడతలు ముడతలుగా ఉంది, ఫోల్డింగ్స్ సరిగ్గా కరెక్ట్గా కటింగ్ చేసి అయితే ఇవ్వలేదు. ఇంకా అవి ఉంటే కొంచెం అది కాక వీళ్ళకి లైనింగ్ కూడా సరిపోదు, అందుకని ఐరన్ చేసి జాగ్రత్తగా తీసుకుంటే సరిపోయిద్ది కదా అని ఐరన్ అయితే చేసుకుంటున్నాను. వీళ్ళు ఫోన్పే వేస్తారన్నమాట డబ్బులు, వీళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు, ఆపుతారని బాధ కూడా ఉండదు. అది ఇట్లాగా ఇలాంటి కస్టమర్స్ ఉంటే బాగుండిద్ది. కొంచెం లూజ్ అయింది అని చెప్తారు, అవి లూజు టైట్ ఏముంది, లూజ్ అయితే ఈసారి వచ్చినప్పుడు ఒక కుట్టు వేయించుకోవచ్చు, టైట్ అయితే ఒక కుట్టు ఒకటి తీసుకోవచ్చు. వేరే కాలనీల నుంచి వేరే బయట నుంచి వచ్చే కస్టమర్స్తో నాకు ఇబ్బంది ఏం లేదు, మా ఇంటి దగ్గర కస్టమర్స్తోనే. మా ఇంటి దగ్గర ఒక ముసలామె ఉంది, మరీ ఆమె అయితే అందరికన్నా తక్కువ డబ్బులు ఇచ్చిద్ది, మళ్ళీ కుట్టనన్నా కానీ వదిలిపెట్టదు. వేరే ఆమె దగ్గర ఒక జాకెట్ కుట్టించుకుంది, అది కుదరలేదని ఇప్పటికి కూడా చెప్పిద్ది. నా దగ్గర పది జాకెట్ల దాకా కుట్టించుకుంది, అయినా కానీ కుట్టలేదు అని అందరికీ చెప్పిద్దంట. కుదరనప్పుడు పది జాకెట్ల దాకా ఎందుకు కుట్టించుకుంది? ఇంట్లో కుట్టే వాళ్ళు ఇట్లా మాటలు పడాల్సిందే అన్నమాట. ఈసారి వస్తే నేనే అనాలి, నా దగ్గర కుదరట్లేదుగా వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకో, నాకు ఖాళీ లేదు, లేకపోతే మిషన్ పట్టట్లేదు, ఏదో ఒకటి చెప్పాలి. అట్లా వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళు మనకి చెప్తే బాధగా ఉండిద్ది కదా, సరిగ్గా కుట్టలేదంటగా అంటే. ఒకటి కొంచెం లూజ్ అయినా కూడా సరిగ్గా కుట్టలేదు, ఏమైందంటే లూజ్ అయింది. ఒక్కొక్క క్లాతు సాగిద్ది, ఒక్కొక్క క్లాతు సాగదు, ఒక్కొక్కటి టైట్ అవ్వచ్చు, ఒక్కొక్కటి లూజ్ అవ్వచ్చు, చెప్పలేం కదా మనం దానికి.
అట్లా ఉంటారనమాట జనం. కొంతమంది ఒకవేళ కుదరకపోయినా కానీ ఏం మాట్లాడరు. ఇదివరకు నేనే బయట కుట్టించుకునేదాన్ని. అప్పుడు అసలు వాళ్ళు సైడ్ కుట్లు అసలు సరిగానే వేయలేదు. ఇంకా నేనే సరి చేసుకున్నా. అప్పుడు మిషన్ కుట్టలేదులే, చిన్నమ్మాయి డెలివరీ అయిన తర్వాత. ఇంకేం చేస్తాం, కుట్టు అయితే వాళ్ళు ఇచ్చారు. ఇంకా లూజులు టైట్లు ఇట్లాంటివి మనం చూసుకొని అక్కడ దాకా వెళ్ళి ఏం వేసుకుంటాంలే, నాకు ఇంట్లోనే మిషన్ ఉంటే ఇంకా నేనే సరి చేసుకున్నాను. ఒకదానికైతే అసలు ఖర్చే లేదు. జాకెట్ పట్టకపోతే కుట్లు తీసుకుంటే ఇంకా ఖర్చు లేదు. నేనైతే ఖర్చు ఎక్కువే పెడతాను అనమాట. మూడు కుట్లు వేసి ఇంకా మూడు కుట్లకి ఉండేట్టు వేస్తాను. కొంతమంది ఖర్చు పెట్టమ్మా అంటారు, ఇంకా ఎందుకు అంత ఖర్చు? మనం ఎంత ఆలోచించి మంచి చేసినా కానీ ఒక్కొక్కళ్ళు అది అర్థం చేసుకోరు, వాళ్ళ ధోరణే వాళ్ళదన్నమాట. ఇంకా ఈ బ్లౌజులు కూడా అయిపో వస్తున్నాయి. ఇంకా ఈరోజు అన్నీ అర్జెంట్ బ్లౌజులు అవటాన ఇంకా భోజనం కూడా చేయలేదు అసలుకి. నీరసం భయంకరంగా. అంటే వీళ్ళు ఐదింటి బండికి ఊరికి వెళ్ళాలంట. ఐదింటిలోపు ఇవ్వాలంటే నేను పిల్లల్ని స్కూల్ దగ్గరికి నుంచి తేవటానికి నాలుగున్నరకి వెళ్తాను కదా, నాలుగున్నర కల్లా కంప్లీట్ అయిపోవాలి. ఇంక వాళ్ళకి ఇంకేం కుట్టను, ఈరోజు హెవీ అయిపోయింది బాగా. వీళ్ళొక్కళ్ళు ఫోన్పే చేసేస్తారు, మిగతావి మరి ఎప్పుడు వస్తాయో తెలీదు. ఇందాక కుట్టిన బ్లౌజ్ ఏమో చేతి పనికి పంపించేశాను. అంటే ఇంకా చేతి పని కూడా అంటే అవ్వదు. ఇది అయిపోతే ఇంకా ఇదొకటి నేను చేతి పని చేసుకోవచ్చు స్కూల్ టైం కల్లా. కాటన్ బ్లౌజులు అనమాట ఇవి. కొంచెం లూజే పెట్టాను నేను వాళ్ళ ఆది కన్నా, ఎందుకంటే కాటన్ కాబట్టి కొంచెం షింక్ అవుతాయి మళ్ళీ అంటారు. అన్న అనకపోయినా మామూలుగా అయితే వీళ్ళు ఎప్పుడు లైనింగ్ షింక్ చేసి ఇస్తారు, ఈసారి షింక్ చేసేవ్వలేదు. అంటే కాటన్ కదా కొంచెం రెండు షింక్ అవుతాయి కదా, అట్లాంటప్పుడు రెండు కొంచెం లూజ్ పెట్టాను ఒక కుట్టువార. షింక్ అయినంత అవినా మిగతా ఒకవేళ లూజ్ అయితే ఈసారి వచ్చినప్పుడు కుట్టేపించుకుంటారు. షింక్ అయితే మళ్ళీ కుట్లు కూడా తీసుకోవాలి కదా. మా వదిన అయితే నేను జాకెట్ కుట్టి ఇవ్వగానే వెంటనే ఉతికి ఆరేసిద్ది, ఒకవేళ షింక్ అయినా టైట్ అయినా కుట్టోడు తీసుకోవటానికి వాటికి. కాటన్ చీరలు కూడా ముందు కొనంగానే ఉతికేసుకుంటే షింక్ అయిపోతాయి. ఎందుకు ఉతికేస్తారో తర్వాత అయినా ఉతికేసుకోవచ్చు కదా, నాకు అర్థం కాదు. ఎప్పుడైనా షింక్ అయ్యేదే తప్పదు. కొంతమంది కొనంగానే షింక్ అయిపోయిద్దని తన్నీళ్ళల్లో అట్లాగా ఆరేసుకుంటారు. ఇంకా బ్లౌజ్ కూడా అయిపోవస్తుంది. ఉక్సులు కాజాలు అయితే వేసేసుకుంటున్నాను.
సారీ సారీ ఉక్సులు పట్టి కాజా పట్టి వేస్తున్నాను. చెప్పానుగా నేను ఎల్లో దారం ఏ కంపెనీ తీసుకున్నా కానీ ఎల్లో దారం పద్దాకలు తెగిపోతూనే ఉండేది. మరి మంచి కంపెనీ ఏదో నాకు అర్థం కావట్లేదు. ఎల్లో బ్లౌజ్ వచ్చినా ఎల్లో ఏ వచ్చినా కానీ ఈ ఎల్లో దారంతో నాకు ఇసుకే దారం పద్దాకలు తెగిపోతానే ఉండేది. ఎందుకనో మరి నాకేనో అందరికీ అట్లానో. నాకు సెంటిమెంట్గా కూడా నాకు ఎల్లో అంటే అస్సలు నచ్చదు. నా కలర్ ఏందో నాకు నచ్చదు. నాకు ఎక్కువగా పింక్, బ్లూ అవి ఇష్టం అన్నమాట. నాకు ఇష్టం లేకపోవటాన ఈ దారం నన్ను ఇసుకిస్తుందో, ఆ ద్వారం ఆ దారం క్వాలిటీయే అదో నాకు అర్థం కాదు. ఎట్టాగైతే ఈరోజు బాగా కుట్టాను. ఇంకా ఇవి కుట్టేసిన తర్వాత చేతి పని చేసేసి వాళ్ళ బట్టలు మడతేసి కవర్లో పెట్టేసి మిషన్ మీద పెట్టేసి నేను స్కూల్ దగ్గరికి వెళ్ళినా ఒకవేళ వాళ్ళు వచ్చేసి ఫోన్ చేసినా కానీ మీ బట్టలు మిషన్ మీద ఉన్నాయి కొంచెం తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్తారు కదా. ఇంకే వాటికి ఇంకేం టైలరింగ్ చేయనండి. ఇప్పటికే నీరసం అయిపోయాను. ఇంకా ఫుడ్ కూడా ఏం తినలేదు. ఆకలి అయితే భయంకరంగా ఆకలి అవుతుంది. పొద్దున్న టిఫిన్ చేసా అంతే, దోశలు తిన్నాను. అర్జెంట్ అంటే ఇట్లా ఉంటుంది మా పరిస్థితి. అంటే ఎంత లేదన్నా ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు పట్టిద్ది కదా తినటానికి, హడావుడిగా తినలేం కదా. ఆ టైంలో ఒకవేళ టైంకి అవ్వలేదనుకో అని చెప్పి వాళ్ళు ఆరింటికి బండి ఐదింటికల్లా కావాలి అన్నారు. పొద్దున్నే తెచ్చిచ్చారు, నిన్న కూడా తెచ్చివ్వలేదు. ఇంకా అర్జెంట్ బట్టలకి ఫేమస్.